Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒక సూపర్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. అదేంటంటే పెసరపప్పు, శనగపప్పు అండ్ ఉల్లి ఆకుల కాంబినేషన్లో గారెలు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. వీటి టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. పండగలైనా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా లేదా ఈవినింగ్ స్నాక్స్లోనైనా ఇలాంటి రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందు ఒక బౌల్ తీసుకొని సేమ్ క్వాంటిటీలో పెసరపప్పును శనగపప్పును తీసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలండి. 2 అవర్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో నానిన పప్పులను వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అంతా పప్పులను మాత్రం పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే పిండి రుబ్బాక అందులో ఈ పప్పులను వేసుకోవాలండి. అంటే మనకు తినేటప్పుడు పప్పులు పప్పులుగా తగులుతుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇందులోనే చిన్నగా తరిగిన అల్లం ముక్కలను అలాగే పచ్చిమిర్చి ముక్కలను టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలండి. మిక్సీ పట్టిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. మనం సాధారణంగా గారెలు ఎక్కువగా మినపప్పుతో లేదా శనగపప్పుతో వేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ రెండింటి కాంబినేషన్లో ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో పిండిని మొత్తం ఇలా గిన్నెలోకి వేసుకున్నాం కదా, ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందామండి. గిన్నెలోకి తీసుకున్న పిండిలో 1 టీ స్పూన్ జీలకర్రను అలాగే మనం ముందుగా పక్కకు పెట్టుకున్నాం కదా పప్పులను, వాటిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఉల్లి ఆకులను ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దీంట్లో మెయిన్ టేస్ట్ ఇచ్చే ఈ ఉల్లి ఆకులేనండి. సో ఈ ఉల్లి ఆకులు కాస్త ఎక్కువే ఉండేటట్టు వేసుకోండి. ఇక్కడ కరివేపాకును కూడా డైరెక్ట్గా కాకుండా చిన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొత్తిమీరను కూడా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని పిండిలో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. చూడండి, పిండిని మొత్తం ఈ విధంగా మంచిగా కలుపుకున్నాం కదా. కొద్దిగా పిండిని తీసుకొని మీకు గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చేతి వేళ్ళతో ఫ్లాట్గా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవడమే అండి. సో ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఇందాక గారెలు ఎలా వేసుకోవాలో చూపించాను కదా, సో ఆ విధంగా ఫ్లాట్గా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. ఈ గారెలు చేసేటప్పుడు ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఈ గారెలను ఫ్రై చేసుకోండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల గారెలు మనకు లోపల వరకు చక్కగా వేగిపోతాయండి. సో అందుకోసం హైలో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా మంచి రంగు వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా రంగు వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెల్లా వేసుకోండి. రెడీ అయిపోయిన గారెలన్నింటినీ వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పెసరపప్పు శనగపప్పు కాంబినేషన్లో gaarelu రెడీ అండి. ఈ గారెలను టమాటా పచ్చడితో అయినా లేదా టమాటా కెచప్తో అయినా సర్వ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేయండి. వర్షాకాలంలో అయినా లేదా పండగలప్పుడైనా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా ఇటువంటి రెసిపీస్ని ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది, అందరూ ఇష్టంగా కూడా తింటారండి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.